అందరికీ నమస్తే. అందరూ చాలా చక్కగా దీపావళి పండుగ జరుపుకున్నారని అనుకుంటున్నాను. దీపావళి నోములు అయ్యాక చాలామంది చేసేది నాగుల చవితి. ఆ నాగుల చవితి మా ఇంటి పద్ధతి ప్రకారము ఎప్పుడు చేయాలి, ఏ విధంగా చేయాలి అనే విషయంపై పూర్తి వీడియోని నా ఛానల్లో అప్లోడ్ చేశాను. అంతేకాకుండా మా ప్రాంతం దగ్గరలోనే కోలాతమ్మ అమ్మవారి దేవాలయం ఉంది. ఆ అమ్మవారికి పదహారు మంది పిల్లలు, కుడివైపున ఎనిమిది మంది, ఎడమవైపు ఎనిమిది మంది పిల్లలతో అమ్మవారు పిల్లలు చూడచక్కగా ఉంటారు. ఆ కోలాతమ్మ దేవాలయంలోనే నాగాలమ్మ ఉండడం చేత నేను అక్కడే నాగుల చవితి చేశాను. మీరు ఈ వీడియో చూడాలనుకుంటే నేను రిలేటెడ్ వీడియోగా పెట్టానన్నమాట. నాగుల చవితి చేసేవారు ఎలా చేయాలని అనుకునే వారికి నేను అప్లోడ్ చేసిన వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది.